श्रीशङ्करसुतोमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
మనం మహాభారతంలోని అరణ్య పర్వంలోని అనేక అంశాలను ప్రతిరోజు తెలుసుకుంటూ ఉన్నాం. సైంధవుడు ఎవరు? మహాభారత ఇతిహాసంలో అతడి యొక్క పాత్ర ఏంటి? సైంధవుడికి పరాభవం ఎందుకు జరిగింది అనే అంశాలను ఇప్పుడు మనము చూద్దాం. మహాభారత ఇతిహాసంలో కౌరవులకు చెల్లెలైనటువంటి దుస్సలకి పతి సైంధవుడు. అతడికే గల ఇంకొక పేరు జయద్రథుడు. అతడు సింధు దేశాన్ని పరిపాలిస్తుండేవాడు. సింధు దేశాన్ని పరిపాలించేవాడు కాబట్టి అతడు సైంధవుడు అయ్యాడు. పాండవులు జూదంలో ఓడిపోయి మాట ప్రకారంగా వనవాసం చేస్తూ ఉంటే సైంధవుడు ఒకసారి పాండవులు వనవాసం చేసే చోటికి వెళ్ళి పాండవులు లేని సమయంలో ద్రౌపదిని చేపట్ట ప్రయత్నించాడు. అప్పుడు భీముడు వాడిని చూసి వాడితో యుద్ధం జరిపి ఓడించి చంపబోతాడు. కానీ యుధిష్ఠిరుడి మాట ప్రకారం భీముడు జయద్రథుని చంపకుండా వదిలివేసి పరాభవం కింద గుండు కొట్టిస్తాడు. అప్పుడు ఎన్ని రకాలుగా కొట్టవచ్చునో అన్ని రకాలుగా కొట్టాడు భీముడు. తుదిగా అతడికి పెచ్చులూరిపోయేటట్టుగా తలను కొరిగివేచాడు. సైంధవ, బతకదలసితివేమి, పాండవుల దాసుడనని అంగీకరించు అనుచు ఒక్కసారి గదమాయించగానే అలాగే అన్నాడు ధృతరాష్ట్రుని అల్లుడు. అతడి యొక్క పిడరెక్కలు విరిచికట్టి ద్రౌపది పాదాల ముందు పడవేశాడు భీముడు. అతనిపై ఒక మొట్టికాయ కొట్టి నీవెవరెవరా అని అడగగా వాడు నేను పాండవదాసుడను అని అన్నాడు. హాయిగా నవ్వింది యాజ్ఞసేని. దాసుడా అయినా సరియే, దాసుని తప్పు దండంతోనూ శిరోముండనంతోనూ సరి, ఇంటి అల్లుడో కనుక ప్రాణాలతో వదిలివేస్తున్నాము అన్నది ఆ యొక్క ద్రౌపదీదేవి. ధర్మజుని మాటలపై భీముడు అతని యొక్క కట్లను విడిపించాడు. ధర్మరాజు అతనికి తగిన నీతిబోతలు చేసి పంపించాడు. పరాభవించబడ్డ సైంధవుడు చాలా దుఃఖిస్తూ పాండవుల మీద ఎలాగైనా పగ తీర్చుకోవాలని శివుడిని గురించి గొప్ప తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై ఏదైనా వరం కోరుకోమన్నాడు. సైంధవుడు పాండవులను సంహరించే వరాన్ని ఇవ్వమని కోరాడు. దానికి పరమశివుడు అంగీకరించక ఒక్కరోజు మాత్రం అర్జునుని తప్ప మిగిలిన పాండవుల్ని అడ్డగించే వరాన్ని ప్రసాదిస్తాను అన్నాడు. మహాప్రసాదం అనుకున్నాడు సైంధవుడు. అంతే ప్రాప్తం అనుకొంచు అతడు వెళ్ళిపోయాడు సైంధవుడు. అలా మహాభారత యుద్ధంలో ఒక్కరోజు అతడు నలుగురు అన్నదమ్ములను అడ్డగించగలిగాడు. ఇది సైంధవుని యొక్క వృత్తాంతం.